నా పేరు పుల్లేటి గణేష్, చోడవరం నియోజకవర్గం సామాజిక కార్యకర్తను. ఇప్పుడు రేపు నూతన ప్రభుత్వం అధికారం చేపట్టబోతా ఉంది. ఎన్నో ఆశలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయాలు తీసుకోబోతుంది, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయబోతుంది అనేది. మరి ముఖ్యంగా డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వచ్చింది, దేశ రాజకీయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే శాసించే పరిస్థితుల్లో ఉంది కనుక కేంద్రం నుంచి కూడా అనేక రకాలైన సాయాలు అందుతాయని ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో గత ప్రభుత్వం ఓడిపోవడానికి ఏవైతే కారణాలు ఉన్నాయో, ముఖ్యంగా నిరుద్యోగులు విస్మరించడం, మెగా డిఎస్సి అని చెప్పి బూటకం చేయడం, అలాగే జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి దాన్ని పూర్తిగా విస్మరించడం, ప్రజలను పూర్తిగా మోసం చేస్తూ, విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తూ, స్కూళ్ళను పూర్తిగా మూతబడి చేసి, అలాగే టీచర్ పోస్టులను రద్దు చేసి అనేక రకాలుగా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశారు. మనం రోడ్డు మీద వెళ్తే రోడ్డు మీద నడవడానికి కూడా సరైన పరిస్థితి లేనట్టు రోడ్లు నాశనమై ఉన్నా సరే పట్టించుకోకుండా వదిలేశారు. కేవలం వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలతో రాష్ట్రం నడుస్తుంది అనే విధంగా వాళ్ళు పూర్తిగా అభివృద్ధిని విస్మరించి వాళ్ళు ఒక మూర్ఖపు పాలన అయితే చేశారు. దానికి ప్రజలు బుద్ధి వచ్చేటట్టు చాలా దారుణమైన రిజల్ట్ ఇవ్వడం జరిగింది. చరిత్రలో ఇంతకు ముందు లేనిది, భవిష్యత్తులో జరగడానికి కూడా వీల్లేనంత రిజల్ట్ అయితే ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వానికి విజయాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఈ రాష్ట్రం నుంచి, ఈ నూతన ప్రభుత్వం నుంచి ఏవైతే ప్రజలు కోరుకుంటున్నారంటే, నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం అత్యధిక పోస్టులతో జాబ్ క్యాలెండర్ ఇవ్వడం, రేపు ప్రమాణ స్వీకారం రోజు డిఎస్సి నోటిఫికేషన్పై అంటే సుమారు యాభై వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే విధంగా సంతకం చేస్తారని ఆశించడం జరుగుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రా రావాల్సినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో, విభజన హామీలు అయితే కానివ్వండి, రైల్వే జోన్ అయితే కానివ్వండి, ప్రత్యేక హోదా అయితే కానివ్వండి, అందరికంటే ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు పూర్తవడం కానివ్వండి, ఈ అమరావతి రాజధాని పూర్తవడం కానివ్వండి, ఈ ఆశలన్నీ పెట్టుకుని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలతో పాటు సమగ్రాభివృద్ధి మేధావులందరూ ఆశిస్తూ ఉన్నారు. ఈ సమగ్రాభివృద్ధి ఏ విధంగా అంటే ఈ రోడ్లు అయితేనేమి, నూతన పరిశ్రమలు తీసుకురావడం అయితేనేమి, గత ప్రభుత్వంలో ఒక్క పరిశ్రమ రాష్ట్రానికి రాలేదు. ఈ అయితే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు విజనరీతో అనేకమైన పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ఉపాధి అవకాశాలు కల్పించి నిరుద్యోగాన్ని రూపుమాపే విధంగా తీసుకోవడం కానీ, గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేస్తూ తీసుకున్న నిర్ణయాల్ని రద్దు చేసి విద్యా వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించడం, విద్యకు దూరమైనటువంటి స్కూళ్ళకు దూరమైనటువంటి బాలబాలికలను మళ్ళీ స్కూళ్ళకు దగ్గర చేయడం అయితేనేముంది, ఈ కార్యక్రమాలన్నీ చేస్తారని. అయితే ఈ ఏకోపాధ్యాయ ఉపాధ్యాయ స్కూళ్ళు మొన్నే సర్వేలో పదకొండు వేలకు పైగా ఉన్నాయని చెప్పారు. ఆ పోస్ట్ ఆ వాటికి సంబంధించి ఎక్కువ పోస్టుల్ని తీస్తూ టీచర్స్ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లను తీర్చాల్సిన అవసరం కూడా ఉన్నది. అలాగే group one, group two, group three, group four వంటి గ్రూప్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితేనేమున్నాయి. మిగతా ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న ఉద్యోగాలతో ఈ జాబ్ క్యాలెండర్ నిరంతరం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదలడం అయితే ఉంది. ఈ యువత అంతా అనేక ఆశలతో ఉన్నారు. ఈ ప్రభుత్వం అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు మేము సృష్టిస్తామని చెప్పడం అయితే మాకు ఆశాభావంతో ఎదురు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేస్తుందని యువత మరింత ఆశలతో ఉన్నారు. అలాగే సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రజలతో పాటు ఈ సమగ్రాభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నటువంటి మేధావులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఈ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం గతంలో వచ్చినప్పటికీ వీళ్ళ మీద ఉన్నటువంటి కేసుల కారణంగా వీళ్ళు ఎటువంటి డిమాండ్లు చేయలేని దుస్థితిలో అయితే వాళ్ళు ఉండిపోయారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో వీళ్ళు డిమాండ్ చేయడానికి పుష్కలంగా ఆస్కారం ఉంది. వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి ఏవైతే కావాలో ఆ డిమాండ్లన్నీ సాధిస్తారని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షల్ని అనుగుణంగా పాలిస్తుందని మేము కోరుకుంటూ జై హింద్.
Yeah.